Hi, hello, welcome to GRTV Health channel. రోజు 30 గుంజీలు తీయండి. ఇదేదో పనిష్మెంట్ కాదండోయ్, ఆరోగ్య లాభాలు. గుంజీళ్ళు తీయడం వల్ల పొత్తి కడుపు, కాళ్ళ కండరాలు బలంగా మారుతాయి. ఏదైనా బరువు పెరుగుతూ గుంజీళ్ళు తీస్తే చేతులు కూడా బలంగా తయారవుతాయి, కండలు పెరుగుతాయి. ఎక్కువసేపు కూర్చొని పనిచేసే వారిలో వెన్నుముక దెబ్బతినే అవకాశం ఉంది. అలాంటి వారు రోజు 30 గుంజీళ్ళు తీయడం చాలా మంచిది. ఈ సమయంలో శరీరాన్ని సరైన భంగిమలో ఉంచాలి. తద్వారా మీ బాడీ బ్యాలెన్స్ మెరుగుపడుతుంది. గుంజీళ్ళు తీయడం ద్వారా పొత్తి కడుపు, పేగు కండరాలు బలంగా ఆరోగ్యంగా మారుతాయి. తద్వారా మలబద్ధకం, గ్యాస్, అజీర్ణం వంటి జీర్ణ సంబంధిత సమస్యలు రాకుండా చూసుకోవచ్చు. వెన్నునొప్పి సమస్య రాకుండా కాపాడడంలో గుంజీళ్ళు సహాయపడతాయి. ప్రతిరోజు గుంజీళ్ళు తీయడం వల్ల వెన్నుముక బలంగా తయారవుతుంది. తద్వారా వెన్నునొప్పి రాకుండా కాపాడుకోవచ్చు. గుంజీళ్ళు తీయడం ద్వారా చెడు కొలెస్ట్రాల్ లెవెల్స్ కరిగిపోవచ్చు. తద్వారా రక్తపోటు అదుపులో ఉంచి గుండెపై ఒత్తిడి తగ్గుతుంది. దీనితో వయసు పెరిగిన గుండెను ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు. అధిక బరువు సమస్య రాకుండా ఉండాలంటే గుంజీళ్ళు తీయడం చాలా మంచిది. రోజు 30 గుంజీళ్ళు తీస్తే మెటాబాలిజం రేటు మెరుగుపడి క్యాలరీలు ఖర్చు పెరుగుతుంది. దీంతో బరువు తగ్గవచ్చు. కొంతమందికి తొడ, పిరుదుల వద్ద కొవ్వు పేరుకుపోయి ఇబ్బందిగా ఉంటుంది. అలాంటి వారు గుంజీళ్ళు తీయడం ద్వారా ఆ ప్రాంతంలోని కొవ్వు సులువుగా కరిగిపోతుంది. మంచి ఆకృతి లభిస్తుంది. మీరు మీ బాడీ అథ్లెట్గా ఉంచుకోవాలంటే body balance, stability, body power, body coordination అన్నీ బాగుండాలి. గుంజీళ్ళు తీయడం ద్వారా అది సాధ్యమవుతుంది. దీంతో అథ్లెట్ లాంటి పవర్ బాడీని పొందవచ్చు. అంతేకాదు, గుంజీళ్ళు తీసే సమయంలో శ్వాస ప్రక్రియ మరింత ఎక్కువగా జరగాల్సి వస్తుంది. దీంతో ఊపిరితిత్తులు గాలి తీసుకునే సామర్థ్యం పెరుగుతుంది. శ్వాస సంబంధిత సమస్యలు రాకుండా చూసుకోవచ్చు.